మొన్న వచ్చిన లోక్సభ ఫలితాలు 543 లోక్సభ ఫలితాలు వస్తే అందులో ఎవ్వరికి తృప్తి లేదు, ఎవరు ఆగమానికే ఉంది. తెలంగాణలోతో పాటు భారతదేశంలో కూడా ఎవరికి తృప్తి ఇవ్వాలి ఆ ఫలితాలు. జనం చాలా తెలివిగా ఓట్లేశారు. కాకపోతే ఒక ఎన్డీఏకి మెజార్టీ ఇచ్చినప్పటికీ ఎన్డీఏ నేతలకు కూడా, అంటే నరేంద్ర మోడీకి కూడా తృప్తినివ్వని ఫలితాలు ఇవి. ఏది లోక్సభ ఎన్నికలు 2024లో జరిగిన లోక్సభ ఎన్నికలు ఎవరికి తృప్తినివ్వలే, నరేంద్ర మోడీ కూడా. ఎందుకంటే నాకు బీజేపీ నుంచి పూర్తి మెజార్టీ రాకపోవడంతో ఎన్డీఏలో ఉన్నట్టుగా మిగతా పక్షాల మీద ఆధారపడాల్సి వస్తుంది. దీంతో ఎందుకంటే మోడీ ఫ్రీ హ్యాండ్గా పరిపాలించాలి. ఆయన గుజరాత్ 2001లో 2లో ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన ఎప్పుడైనా పూర్తి మెజార్టీతోటే, బీజేపీ పూర్తి మెజార్టీతోటే అటు ముఖ్యమంత్రిగా ఇటు ప్రధానమంత్రిగా పనిచేసిండు నరేంద్ర మోడీ. ఇప్పుడు సీన్ కట్ చేసేసరికి ఇవాళ 2024లో అటు చంద్రబాబు తోటి నితీష్ కుమార్ తోటి పొత్తులు, అంతకంటే ఎన్నికల కంటే ముందే పొత్తు పెట్టుకుని ఎన్డీఏ ఎన్నికల్లోకి వెళ్ళిపోయింది. అంటే ఎన్డీఏ కూటమి ఎన్నికల్లోకి వెళ్ళిపోయింది, మంచి స్పష్టమైన మెజార్టీ వచ్చింది. కాకపోతే ఏంటంటే బీజేపీ వాళ్ళ మీద ఆధారపడటం, అంటే జేడీయూ మీద కావచ్చు టీడీపీ మీద కూడా ఆధారపడటం అనేది కాస్త ఎవరికి ఇబ్బందికరం అంటే ఈ పెద్ద ఆయనకి ఇబ్బంది, ఎవరికి? నరేంద్ర మోడీకి. దీంతో ఈయన కూడా ఈ తృప్తిని ఇవ్వాలి. ఎవరు ఏ ఎన్నికలు? 2024 లోక్సభ ఎన్నికలు. ఇక ఆ తర్వాత అటు చంద్రబాబు కూడా పెద్ద తృప్తి ఏమి ఇవ్వాలి, ఎందుకంటే ఊకే అంటే ఆయన పూర్తి మెజార్టీ వచ్చినప్పటికి కూడా ఇక ఆయనకి ఎప్పుడంటే అసంతృప్తి నాయకుడు. భారతదేశంలో ఇప్పుడు ఉన్నట్టుగా ప్రస్తుత పరిస్థితుల్లో అసంతృప్తి నాయకుడు ఎవరైనా ఉన్నా అంటే ఆయన చంద్రబాబు అని చెప్పుకోవచ్చు. ఇక మరోపక్క ఈయన చూద్దాం, 99 సీట్లతోటి ప్రతిపక్ష నాయకుడు హోదా వచ్చింది, కానీ రాహుల్ గాంధీకి ఈయన కూడా తృప్తి ఇవ్వలే. అసలు ఎందుకు కాలు బల్పం కడుక్కొని కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఒకటే తిరుగుడు, కాసింత తిరుగుడు కాదు. ఇక్కడి నుంచి ఆడదాకా అటు నుంచి ఇటు ఉత్తరం దక్షిణం తూర్పు పడమర అన్ని జోడో యాత్రలు, న్యాయయాత్రలు, బస్సు యాత్రలు, ఆ యాత్రలు ఈ యాత్రలు అన్ని యాత్రలు కొడితే ఆడికి గట్టి కొడితే ఎంత కొట్టినా 49కి వచ్చిండు, ఆగిండు. నిండా మూడో త్రిబుల్ డిజిట్ కూడా రాలేదు, 2 డిజిట్లతోటి ఆగిపోయింది కాంగ్రెస్. ఇక దీంతో ఈయన కూడా తృప్తి చేయలే, అర్రే జర్రా మిస్ అయింది కదా అనే కాడికి వచ్చింది. ఆయన ప్రధాని కావాలని కలలు కన్నాడు. ఆ విధంగా ఎంతో యాత్రలు చేసిన, ఎన్ని యాత్రలు చేసినా కానీ 99కి వచ్చేసి ఫిగర్ ఆగిపోయింది ఆడ. ఇక దీంతో ఈయన ఫిగర్ కూడా వాడిపోయింది. అరే ఇట్లా అయింది పరిస్థితి, మళ్ళీ వచ్చే నాటికి పరిస్థితి ఎట్లుంటుందో, ఏడుపాడవుతుందో ఏందో, అప్పటి వరకు ఏం జరుగుతుందో అన్న డైలమాలో పడిపోయిండు. ఇక ఆ తర్వాత చూద్దాం, ఇక అత్యంత బాధాకరం 2024 లోక్సభ ఎన్నికలు అనేది. ఇక అసంతృప్తి ఏడుపు ఒకటే, మీరు నాకు తెలిసి ఏడు ఉంటాడు ఇట్లా ఇంత ఇంత ఏమంటారు, ఇక ఈ విధంగా ఏడ్చి ఉంటాడు. ఇక ఎంతో కొంత ఇక ఆయన బాధలు, ఎవరు kcr బాధలు ఎన్ని రకాలుగా ఏడ్చిండో, ఇక ఎంత అయినా కానీ పని చేయకపోవచ్చు.
అట్లాంటి పరిస్థితి ఉంది ఎవరిది, kcrది. ఎందుకంటే ఆయన పెట్టిన 2001 ఏప్రిల్ 27న పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిసారి జరిగినట్టుగా లోక్సభ ఎన్నికల్లో అప్పుడున్న టీఆర్ఎస్ ఇప్పుడున్నట్టుగా బీఆర్ఎస్ ఎన్నో కొన్ని సీట్లు 1, 2 ఎంతో కొంత గెలిచేది. ఈవెన్ తెలంగాణ వచ్చినప్పుడు కూడా 2 సీట్లు ఉండే, విజయశాంతి ఈయన ఇద్దరు పార్లమెంట్లు. అట్లా ఇప్పటివరకు కూడా పార్లమెంట్లో అంటే లోక్సభలో ప్రాతినిధ్యం లేకుండా బీఆర్ఎస్ లేదు, బీజేపీ లేదు, సారీ టీఆర్ఎస్ లేదు. కానీ ఈసారి అసలు దిక్కు లేకుండా ఓడిపోయింది బీఆర్ఎస్ అనేది, చిత్తు చిత్తు ఓడిపోయింది. ఇక దీంతో kcr కూడా అసంతృప్తి ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు, ఇట్లా అన్ని పార్టీలకు అసంతృప్తి. ఇక ఆ తర్వాత జగన్, ఇక జగన్ విషయానికి వస్తే అయితే లాస్ట్ టైం 151 స్థానాలు గెలుచుకున్న జగన్ అసెంబ్లీ స్థానాలు ఇప్పుడు పట్టుమని ఒక 11 స్థానాలు గెలిచినాయి. అందుకే ఈ మధ్యకాలంలో బాగా వినిపిస్తుంది. అప్పట్లో వైఎస్ అన్నారు చూసిర్రా, ఈటల రాజేందర్ను ఉద్దేశించి అప్పట్లో ఎన్ని స్థానాల్లో పోటీ చేశారు రాజేంద్ర, మీరు ఎన్ని స్థానాల్లో గెలిచారు, పట్టుమని 10 స్థానాల్లో గెలవలేదు అనుకుంటే అప్పట్లో వైఎస్ అసెంబ్లీలో డైలాగులు అదే డైలాగులు రిపీట్ చేస్తున్నారు టీడీపీ సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళు. అట్లా ఆ విధంగా జస్ట్ 11 స్థానాలతో సరిపెట్టుకుండు. కొన్ని ఒకనొక సందర్భంలో అయితే 7, 8 లీడింగ్ చూపించింది. అరే రెండో స్థానం కూడా సెకండ్ డిజిట్ కూడా వస్తుందా రాదా అన్నట్టుగా ఆందోళన ఉండే. ఇక దీంతో ఏకంగా ఏడు ముఖం పెట్టి ప్రెస్ మీట్ పెట్టేసి చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది జగన్కి. అట్లాంటి పరిస్థితి చిత్తు చిత్తు కొడిపోయింది వైసీపీ కూడా, చిత్తు చిత్తుగా. అట్లా ఒక్కొక్కరిని చిత్తు కూడా కొట్టిర్రు ఓటర్లు. బీఆర్ఎస్ని వైసీపీని అయితే అసలు కైమా ఏమంటారు, కీమా అంటారుగా, మటన్ కీమా కొట్టిర్రు ఓటర్లు. మళ్ళా గోల్కొండ స్పష్టమైన మెజార్టీ ఇచ్చారు, అక్కడ కావచ్చు ఇక్కడ కావచ్చు, అట్లా కొట్టిర్రు అన్నట్టు. ఓటర్లు తలుచుకుంటే ఏదైనా ప్రజాస్వామ్యంలో ఎంత పెద్ద మోడీ విశ్వనేత విశ్వగురు అన్నా కానీ వేయాల్సింది మళ్ళీ భారత ఓటర్లే. అట్లా గుద్దు గుద్దితే ఎవరికైనా కానీ గుణపం దిగాల్సిందే, అట్లాంటి పరిస్థితి ఉంటుంది. నాయకులందరూ ఒక్కొక్కరు చిత్తు చిత్తు ఓడిపోయారు. ఈ ఎన్నికలు ఎవ్వరి ఫలితాలు లేకుండా అయిపోయి ఎవ్వరికి తృప్తి లేదు. అట్లా పండగ వచ్చింది, మటన్ వండరు, కూర వండరు, అన్ని తెచ్చారు, మందు తెచ్చారు, అన్ని తెచ్చారు, కానీ ఎన్నో మిస్ అవుతుంది అన్నట్టు ఉంది. అన్ని పార్టీలకు అదే పరిస్థితి ఉంది, రాజకీయ పార్టీలకు. దానికి కారణం ఏంటంటే ఓటర్లు తెలివిగా ఓట్లు వేసారు, ఓటర్లు అంటోళ్ళు వాళ్ళ దమ్మెండ చూపించారు, బరాబర్ డబ్బులు తీసుకురు. మళ్ళీ ఒక్కొక్కరు వీళ్ళు తక్కువ ఖర్చు పెట్టారు, ఎవ్వరు తక్కువ ఖర్చు పెట్టలే, kcr తక్కువ ఏం పెట్టలే, ఎవ్వరు డబ్బులు పంచని రాజకీయ పార్టీ భారతదేశంలో లేని లేదు. మీరు చూసుకోరు, ఖర్చు పెట్టని పార్టీ లేదు, అవినీతి మరకలు లేని పార్టీలు లేవు, డబ్బు ఓట్లకు డబ్బు లేని పార్టీలు అన్నీ ఇచ్చినాయి. ఎంతో కొంత నాయకులు అట్లీస్ట్ ఓటర్లకి ఇవ్వకుండా కొంతమంది నాయకులకు ఇచ్చేసి కొనుగోలు చేసిన అందరూ అదే పని చేశారు.
అది ఏ పార్టీ అయినా కావచ్చు, బీజేపీ అయినా ఆమ్ ఆద్మీ పార్టీ అయినా, ఆ అవినీతికి వ్యతిరేకంగా పుట్టుకొచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీకే ఈ విధంగా లిక్కర్లో అవినీతి మరకలు అంటున్నాయి. ఎవరికి? కేజ్రీవాల్కి. అట్లాంటి పరిస్థితి ఉంది. దీంతో లోక్సభ ఎన్నికల్లో 2024 లోక్సభ ఎన్నికల్లో చిత్తు చిత్తు ఓడిపోయినాయి కొన్ని పార్టీలు. దీంతో ఇలాంటి నాయకులకు ఎవరికి కూడా తృప్తి లేకుండా పోయింది 2024 లోక్సభ ఎన్నికల్లో. చూద్దాం భవిష్యత్తులో కూడా, ఇక భవిష్యత్తులో కూడా ఇట్నే ఉంటాయి. ఎందుకంటే ఓటర్లు చాలా చైతన్యం వచ్చింది కాబట్టి భవిష్యత్తులో కూడా ఇట్నే ఉంటుంది. ఎప్పటికైనా ఇట్నే ఉండాలి. ప్రజాస్వామ్యం జర గట్టిగా ఉండాలంటే, మంచిగా ఆ తృప్తినివ్వాలంటే ఇట్లనే ఉండాలి. ప్రజాస్వామ్యం బాగుపడాలంటే, జనం బాగుపడాలంటే. ఇది 2024 లోక్సభ ఫలితాల్లో అసంతృప్తి పార్టీలు. అందుకే ఎవరికి తృప్తి ఇవ్వని ఎన్నికల ఫలితాలని ఇది చూడొచ్చు. ఇది వాటి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.